అండి అందరికీ, నేను మీ బుజ్జమ్మ. ఈరోజు మన ఛానల్లో కూరగాయల గురించి ఒక చిన్న స్క్రిప్ట్ నేను మా పాప మా అమ్మ ఇద్దరం కలిసి చేస్తున్నాం అనమాట. అది ఎలా ఉందో మీరే చెప్పాలి. అంటే ఉపయోగకరంగా కూరగాయలు తింటే ఏమేమి ఆరోగ్యానికి మంచిది, అలాగే మన లిటిల్ గార్డెన్లో కూడా కూరగాయలు నీళ్లు అవన్నీ పోస్తుంటాను కదా, దానివల్ల ఉపయోగాలు అవన్నీ అయితే ఈరోజు చూసేద్దాం. చిన్న స్క్రిప్ట్ లాగా అనమాట. అంటే చిన్న ఆలోచన, అందరికీ కొన్ని విషయాలు, అందరికీ అన్ని విషయాలు తెలియవు కదా, కొన్ని విషయాలు తెలుస్తాయి కదా. అలాగే నాకు కూడా కొన్ని విషయాలు తెలుసండి. అది నేను చేసేదే వేరే వాళ్ళతో చెప్తానన్నమాట. నాకు తెలియని నేను వేరే వాళ్ళ దగ్గర అడిగి తెలుసుకుంటాను. అలాంటిది కొన్ని విషయాలు కొంతమందికి తెలియవేమోనని చెప్పి తెలియచేయడం కోసం నాకు తెలిసిన విషయాలు కొన్ని మీతో చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు కూరగాయల గురించి రాత్రి మార్కెట్ నుంచి కూరగాయలు తెచ్చామండి సరదాగా. నేను మా పాప అయితే ఎలాగో కూర వండాలి ఇప్పుడు అమ్మ అని చెప్తే సరే ఇలా చేద్దాము అని చెప్పి అనుకున్నాము. మీరు కూడా ఎలా ఉందో చెప్పండి. ఫస్ట్ టైం అనమాట ఇలా మేము ఇట్లా చేయడం అనమాట. మీరు మాత్రం తప్పకుండా చెప్పాలి. ఈరోజు ఉదయాన్నే చక్కగా పూజ అయితే ఇలా చేసి మా వారు బయటికి వెళ్ళిపోయారనమాట. మేమేమో ఇంట్లో పని చేసుకుంటూ ఉన్నాము. నేను ఇప్పుడు గార్డెన్లోకి వెళ్ళాలండి. ఇదిగోండి మన గార్డెన్లో పువ్వులే, మందారాలు ఇవన్నీ చూస్తున్నారా? అవి చాలక మళ్ళీ బయట నుంచి తెచ్చినవి కూడా పెట్టాము కొన్ని. ఇదిగో గులాబీలు, వైట్ గులాబీ, మందారాలు అయితే మనవి. ఇంకా గులాబీలు వేరే, ఇదిగో చామంతి, వంకాయ కలర్ చామంతి, ఎల్లో గులాబీ, ఇవన్నీ అయితే తెల్ల చామంతి, ఇవన్నీ అయితే బయట తెచ్చాము. ఇలా అయితే పూజ అయిపోయిందండి ఈరోజు చక్కగా. మరి మనం స్క్రిప్ట్లోకి వెళ్ళిపోదామా? అంటే చిన్నది ట్రై చేస్తున్నాం, ఎలా ఉంటుందనని మీరు చెప్పాలి. కామెంట్స్ ఆన్ చేస్తాను, తప్పకుండా మీరు చెప్పండి. ఒకవేళ బాగుంటే చిన్న చిన్న ఇలా చేయడానికి ప్రయత్నిస్తాం మేము కూడా సరదాగా, అంతే. ఎవరు సీరియస్గా అయితే తీసుకోకండి. చాలా సరదాగా అంటే సరదాగా మా పాప అంటుంది, ఎందుకమ్మా ఇలాంటి ఎన్ని అవసరమా అని. ఏదో చిన్నగా సరదాగా చేద్దాం, ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టుంటుంది. మొక్కలకి నీళ్లు పోయడానికి కూడా కూరగాయలు ఉపయోగిస్తాయి కదా, బీట్రూట్ అవన్నీ తెచ్చానండి, మొక్కల గురించే తెచ్చాను. ఇప్పుడు ఎలా ఉపయోగించాలి, ఎలా వాడాలనేది చెప్తాను. ఇప్పుడు వెళ్దామా? వచ్చేయండి. మన ఏం మాట్లాడుకుంటున్నాం నేను మా పాప అన్నీ వినేద్దాం, ఓకేనా? అంతకుముందు సూర్యభగవాన్ని కూడా చూద్దాం. మన ఇంట్లో భలే ఉంటుందండి, బయట కిటికీలో నుంచి చూస్తుంటే భలే అందంగా ఉంటుంది. ఈరోజు ఇంకా పైకి వెళ్ళలేదనమాట. వెళ్ళినప్పుడు చూపిస్తా కదా ఇప్పుడు. ఈరోజు అయితే ఇంట్లో నుంచి చూద్దాం, వచ్చేయండి. చూసారుగా, ఈశాన్యం అయితే కంపల్సరీ చెంబులో నీళ్ళు అయితే ఉంటుందన్నమాట. ఇలా వచ్చేస్తే ఎక్కడున్నావయ్యా నువ్వు? ఇక్కడే ఉన్నాడు, దొరికాడు మనకి సూర్య భగవానుడు. అది ఒక్కోసారి ఏంటంటే పైకి వెళ్ళిపోతాడు చెట్టు లోపలికి. ఇదిగోండి చూసారా, వావ్ భలే ఉంది కదా, వావ్.
రోజు దండం పెట్టుకుంటానండి నేను, నాకు చాలా ఇష్టం. కనిపించే దైవం ఈయన. ప్రకృతిలో ఈయన ఒక దైవం. ప్రకృతి అంటే గాలి, నీరు, సూర్యుడు, చంద్రుడు, ఇవన్నీ కదా భూమి మీద మనకి భూమి, ఆకాశం ఇలాంటివన్నీ కదా. అందుకని చెప్పి అదిగో ట్రైన్ పోతుంది, చెట్లో నుంచి కనిపించదు. నేనైతే సూర్యభగవాను అనేది చూస్తున్నాను. బాగుంటుంది కదా బంగారు తండ్రి. ఆయన లేకపోతే అసలు మనం ఉండమండి భూమి మీద. మెయిన్ ఈయనే మనకి. పంటలు పండటానికి కారణం, ఆరోగ్యానికి కారణం కూడా సూర్యభగవానుడు. అంతే. చిన్న చిన్న విషయాలు మన ఛానల్లో ఏంటంటే ఇలాంటి ఆరోగ్యానికి సంబంధించిన విషయాలు చిన్న చిన్నవి నాకు తెలిసినవి అందజేస్తూ ఉంటాను అనమాట. ఇలా నాకు కూడా ఎక్కువ తెలియదు కాబట్టి తెలిసినంత వరకు ఓకేనా, చూస్తూ ఉండండి. మరి వెళ్దామా సూర్యునికి మన దేవుడికి కూడా ఒక నమస్కారం పెట్టుకొని అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మరి స్టార్ట్ చేద్దామా? ఇంకా వచ్చేయండి, వెళ్దాం.
మా నాన్న పూజ ఇలా చేసేసారు. ఇప్పుడు మనం కూరగాయలకు వెళ్ళి కూరగాయలు తీసుకొని వచ్చేసి మనం కూరగాయలు తెచ్చుకోవడానికి వెళ్దాం. ఎందుకంటే వంట చేయాలి కదా, అందుకని. ఇప్పుడు మనం కూరగాయల షాప్ దగ్గరకు వచ్చేసామన్నమాట. ఈ బుట్ట కూరగాయల కోసం అన్నమాట. దీంట్లో వెళ్ళి కూరగాయలు తీసుకొని వచ్చేసి ఏమేమి కొనుక్కోవాలి, ఏం చేయాలో చూద్దాం. చూసారా ఎన్ని కూరగాయలు ఉన్నాయి రోజు షాప్లో. ఏమ్మా ఏమేమి కూరగాయలు తెచ్చారు ఈరోజు? బాగా నిండుగుంది మీ షాపు.
ఏమేం కూరగాయలంటే వచ్చిన రోజు వచ్చినప్పుడు అవి లేవా ఇవి లేవా అంటుంటారు మీరు. మరి ఏం చేస్తాం చెప్పండి. అందుకని నిన్న మార్కెట్కి వెళ్ళి కావాల్సిన కూరగాయలన్నీ తెచ్చేసాము. మరి మీరు ఈ రోజు ఏం లేవంటారు, ఇన్ని రకాలైతే తెచ్చిపెట్టానమ్మా నేను. ఇవి ఉన్న వాటిల్లో తీసుకోండి. మరి ఇంకేం చేస్తాను చెప్పండి. ఇంకా కూరగాయలమ్మా, కూరగాయలు రావాలి రావాలి, తాజా తాజా కూరగాయలు ఎంత బాగున్నాయి.
ఫ్రెష్గానే ఉన్నాయి.
మరి ఇంకో విషయం మీకు చెప్పనా, ఇవి ఒలిసి పెట్టేశాను మా
<laughs> ఇంకో చిక్కుడుకాయలు.
ఎందుకంటే ఉద్యోగస్తులు ఒలుచుకునే టైం ఉండదు కదా, అందుకని ఇవి బఠానీలు రాత్రి ఒలిసి పెట్టానమ్మా ఈ రెండు.
టైం లేదు.
ఇంకా చాలా టైం పట్టిద్దని అని చెప్పి కూరగాయలు మార్కెట్ నుంచి రాగానే ఒలిసి పెట్టి రెడీగా ఉంచాను. ఇదిగోండి సొరకాయమ్మ, లేత సొరకాయమ్మ బాగుంది చూడండి ఒకసారి. ఇగో అరటిపళ్ళు మంచిదమ్మా ఆరోగ్యానికి తింటే.
అరటికాయలు.
మీకు ఏమన్నా తెలిస్తే చెప్పండి అమ్మా ఈ ఆరోగ్యం గురించి. మీరు చదువు
ఏవైనా కూరగాయలు హెల్త్కి మంచిదే. బీట్రూట్ బ్లడ్ పడుతుంది.
మంచిదే కానీ మాదేముందమ్మా కూరగాయలు అమ్ముకునే వాళ్ళం, మాకు ఎక్కువ తెలియదు కదా.
అవునా?
మీరు చదువుకున్న పిల్లలు కొంచెం ఏమన్నా మంచి ఆరోగ్యానికి ఏది ఎట్లా మంచిదో చెప్పండి అమ్మా. బీట్రూట్ కానీ, ఇదిగో క్యారెట్, ఇదేంటమ్మా ఇది గాజరు కానీ, ఇవన్నీ ఉన్నాయి కదా, ఆలు, ఇవన్నీ చెప్పండి అమ్మా కొంచెం మంచి ఆరోగ్యానికి ఏదేది మంచిదో మీకు తెలిసినంత వరకు అయితే చెప్పండి.
గాజర్.
ఇది కూడా పచ్చటికాయలు,
ఏవైనా కూరగాయలు తింటే మంచిదే. బీట్రూట్ బ్లడ్ పడుతుంది, టమాటాలకు కూడా బ్లడ్ పడుతుంది, మంచిది.
ఉమ్, ఉమ్,
టమాటాలు ఒక రకం ఉంటాయి, నాలుగైదు రకాలు చేసేసుకోవచ్చు.
ఉమ్,
తర్వాత సొరకాయ కూడా హెల్త్, చాలా మంది తినరు ఇవి.
ఉమ్.
బట్ ఏంటంటే తింటే హెల్త్కి మంచిది. ఇవి తినకపోతే ఇవి ఒక సీజన్లోనే వస్తాయి. గాజర్ ఇవి స్వీట్ చేసుకోవచ్చు.
స్వీట్ చేస్తారమ్మా? ఎట్లా చేస్తారమ్మా స్వీటు?
ఇదంతా తురిమేసుకొని నెయ్యిలో బాగా ఫ్రై చేసేసుకొని షుగరు, పాలు, యాలక్కాయల పొడి వేసేసి అది అయిపోయిన
ఆ, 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 ఉమ్,
తర్వాత చక్కగా జీడిపప్పు, బాదం ఉంటాయి కదా, కిస్మిస్లు అవన్నీ అవన్నీ వేసేసుకొని దించే ముందు ఒకటో రెండు అంటే క్వాంటిటీకి తగ్గట్టు ఒక స్పూన్ రెండు స్పూన్ల నెయ్యి వేసి దించేసుకోవడమే.
ఉమ్, ఉమ్. డ్రై ఫ్రూట్స్ అమ్మా. ఉమ్, ఉమ్, ఉమ్,
పిల్లలు చాలా మంది తినరు కదా, వాటికి ఆ స్వీట్ రూపంలోనూ లేకపోతే మనం ఇడ్లీ దోశల్లోకి వేస్తాం కదా, అప్పుడు సొరకాయ కానీ క్యారెట్ కానీ ఈ బీట్రూట్ కానీ కొంచెం అంత చిన్న చిన్న ముక్కలు తీసి తురిమేసుకొని వాళ్ళకి వాటిలోనే కలిపి పెట్టేయడమే.
ఉమ్, ఉమ్.
మరి తినకపోతే ఏం చేస్తాం?
పిల్లలకి ఏదో విధంగా పెట్టాలని చూస్తున్నారమ్మా మీరు.
మళ్ళీ తినట్లేదు. అప్పట్లాగా హెల్తీ ఫుడ్ కాదు కదా.
ఆ,
అప్పుడంటే ఏదంటే అది తినేసేవాళ్ళు. ఇప్పుడు అంటే నాకు ఇది పిజ్జాలు, బర్గర్లు ఇట్లాంటివి ఎక్కువ తింటున్నారు పిల్లలు.
మీ మీ అమ్మకి మీ నాన్నకు కూడా అలాగే వండి పెడతారమ్మా మీరు?
హెల్తీ
మరి క్యారెట్ అమ్మా ఇదే విధంగా చేసుకోవచ్చు అంటారా?
అది ఫ్రై చేసుకోవచ్చు, క్యారెట్ రైస్ చేసుకోవచ్చు, స్వీట్ అయినా బీట్రూట్ కూడా స్వీట్ చేసుకోవచ్చు.
ఆ, స్వీటు స్వీటు స్వీట్ గురించి అమ్మా. స్వీటు బీట్రూట్ కూడా స్వీటేనమ్మా? చేయొచ్చా?
లేదా బీట్రూట్ సేమ్ అంతే, ఏదైనా తురిమేసుకొని ఇష్టమైతే కొంతమంది పాలు పోసుకొని, లేకపోతే లేదు, అంతే.
ఎలా ఇది ఎలా చేస్తారమ్మా? సేమ్ అంతేనమ్మా? ఉమ్, ఉమ్, ఉమ్.
కానీ పాలు పోస్తే అది ఒక టేస్ట్ వస్తుంది.
అదమ్మా, మీకు తెలిసినంత వరకు అయితే మీరు బాగా చెప్పారండి. ఇవాళ ఏం కూరగాయలు తీసుకున్నారు మీరు?
చూస్తున్నాను అమ్మ, వంట చేయాలి ఇంటికి వెళ్ళి.
వంట చేయాలా?
ఏం తీసుకుందాం, ఏం చేయాలని ఆలోచిస్తున్నాను.
చూడండి అమ్మా ఏమేమి ఉన్నాయో చెప్తాను ఒకసారి, మీరు ఆలోచించుకునే లోపు. చూడండి అమ్మా, దోసకాయలు, ఇది గాజరు, ఇదేమో క్యారెట్, బెండకాయలు, దొండకాయలు.
గాజర్, దొండకాయ,
బెండకాయలు తేలేదమ్మా నేను, లేవు మార్కెట్లో, ముదిరిపోయినాయి కనిపించినాయి, అందుకే వద్దులే అని చెప్పి దొండకాయలు తీసుకొచ్చాను. బెండకాయలు తింటే మంచిదమ్మా కూరగాయలు.
దొండకాయలు కూడా మంచిదే.
దొండకాయలు కూడా మంచిదే కానీ బెండకాయలు పిల్లలకి
ఇది రోటి పచ్చడి చేస్తే బాగుంటది. మా మమ్మీకి ఇష్టం అన్నమాట రోటి పచ్చడి దొండకాయలది.
ఇష్టం అమ్మ. తీసుకెళ్ళండి అమ్మ మరి. అయ్యో, మీ మమ్మీకి ఇష్టం ఉన్నప్పుడు తీసుకెళ్ళి పచ్చడి చేసి పెట్టండి అమ్మ, బాగుంటది. ఇదిగోండి వంకాయలమ్మ, భలే ఉంటాయి.
మా అమ్మకి వంకాయలు కూడా ఇష్టమే.
చూడండి వంకాయలమ్మా.
మా అమ్మకి వంకాయ అది ఫ్రై చేస్తాం కదా కారం
ఆ, వంకాయ కలర్లో వంకాయలమ్మ ఇవి చాలా బాగుంటాయి అమ్మా. నాకు అవి కూడా ఇష్టమే, నాకు కూడా ఇష్టం అమ్మ మీ అమ్మతో పాటు. ఇగమ్మా టమాటాలు నాటుకాయలమ్మ, ఎంత బాగున్నాయి చూడండి.
వంకాయ చూస్తేనే తెలుస్తుంది, పుల్లగా బాగుంటది అది.
పుల్ల పుల్ల భలే ఉంటాయమ్మా.
అవి పచ్చడికి బాగుంటాయి.
తీసుకెళ్ళండి అమ్మా కిలో, బాగుంటాయి. ఇగోమ్మా ఆలుగడ్డలు అన్ని రకాలుగా వండుకోవచ్చు, బంగాళదుంపలు చక్కగా. ఇవి అయితే నిలవ కూడా ఉంటాయమ్మా కొన్నాళ్ళు. ఇదిగోమ్మా పచ్చిమిరపకాయలు, ఇదిగోమ్మా బీట్రూట్ మంచిగా, ఇవి కూడా బాగా మంచిది.
పచ్చడికి. పిల్లలు తినకపోతే ఇవి రైస్ కింద కూడా చేసుకోవచ్చు, ఫ్రై కానీ రైస్ కానీ అట్లా వేసుకొని పెట్టేసి ఫ్రై చేసుకోవచ్చు.
అరటికాయలమ్మా, పచ్చి అరటికాయలు కూడా చాలా మంచిది.
పులుసు, ఇగురు, ఫ్రై మూడు చేసుకోవచ్చు దాంతో.
ఉమ్. సొరకాయ ఉందమ్మా, లేత సొరకాయ. దీంతో చాలా ఉపయోగాలు ఉన్నాయి, చాలా రకాలు కూడా వండుకోవచ్చు.
దాంతో కూడా స్వీట్ చేస్తారు.
అది ఆరోగ్యం గురించి మీరు చెప్పారమ్మా, ఎన్ని రకాలు చేసుకోవాలి నేను చెబుతున్నానమ్మా, నాకు తెలిసింది నేను చెబుతానమ్మా మరి.
దాంతో కూడా చేసుకోవచ్చు కదా,
ఇదిగోమ్మా గోరుచిక్కుడుకాయలు, ఇవి కూడా బాగుంటాయి. వెల్లుల్లిపాయ కారం వేసి వండుకుంటే రెడీగా ఒలిసి పెట్టాను చూడమ్మా. మరి ఇదిగో ఇది బఠానీలమ్మ మంచిది.
తీసుకెళ్ళి వండుకోవడమే.
ఇవి కూడా ఆలుగడ్డలు అట్లా వేసుకుంటే బాగుంటుంది.
అండ్
మళ్ళీ అమ్మ ఇదిగో చూసారా, ఇదిగో కరివేపాకు కొత్తిమీర అమ్మా, టమాటాలు, ఇన్ని రకాలు ఉన్నాయి.
వెజ్ రైస్ చేసుకోవచ్చు, వెజ్ బిర్యానీ, కరివేపాకు కొత్తిమీర
మరి ఇంకా మరి ఏం కావాలో తీసుకోండి అమ్మా.
అన్ని బాగానే ఉన్నాయి. రేట్లు ఎట్లా చెప్తావు?
రేట్లు ఎంత అంటే ఈ 30 రూపాయలమ్మా కిలో. ఇవేమో 30 రూపాయలమ్మా. ఇదేమో 20 రూపాయలమ్మా.
అంచిన సరికి 20 రూపాయలా?
20 రూపాయలు తీసుకోండి అమ్మా. రోజు వస్తారుగా మీరు, 15 రూపాయలకి ఇచ్చేస్తా తీసుకోండి అమ్మా. మంచోళ్ళే పాపం, మీరు రోజు వస్తుంటారు మా దగ్గరికి. ఇదేమో ఒకటి 5 రూపాయలమ్మా, 4 కలిపితే 20 రూపాయలే తీసుకోండి. ఇది మాత్రం 20 రూపాయలేనమ్మా కిలో. కిలో 20నమ్మా. ఇది మాత్రం
కరివేపాకు కొత్తిమీర
5 రూపాయలు 5 రూపాయలమ్మా, 10 రూపాయలు రెండు కలిసి, సరేనా?
10 రూపాయల.
ఈ వంకాయలు మాత్రం 20 రూపాయలమ్మా కిలో. మీకు కాబట్టి 30 రూపాయలు అమ్ముతున్నానమ్మా. మీకు ఈరోజు చౌక ఉన్నాయి కదా, మీరు రోజు వస్తారు కాబట్టి 20 రూపాయలు తీసేసుకోండి. ఇవి కూడా అరకిలో 20 రూపాయలమ్మా. ఇవి కొంచెం చూడండి ఎలా ఉన్నాయో.
ఇవెంత?
ఇవి మాత్రం ఈ 30 రూపాయలమ్మా కిలో. ఇవి మాత్రం క్యారెట్లు, ఇవి కూడా అంతేనమ్మా, 25 రూపాయలకి ఇస్తా తీసుకోండి అమ్మా. రెండు కలిపి 100 రూపాయలకి 100 రూపాయలకి 4 కిలోలు ఇచ్చేస్తా తీసుకోండి అమ్మా. సరేనా?
సరే.
ఈ దోసకాయలు మాత్రం ఈ అరకిలో కలిపి 20 రూపాయలమ్మా.
సరే.
పచ్చిమిర్చి మాత్రం 30 రూపాయలమ్మా. తీసుకోండి.
సరే.
40 రూపాయలు అమ్ముతున్నానమ్మా కిలో. రెండు రకాల పచ్చిమిర్చి ఉన్నాయమ్మా మన దగ్గర, చూడండి ఒకసారి.
తెల్లవి నల్లవి.
ఇదిగోండమ్మా, ఈ తెల్లయి, ఈ నల్లయి అమ్మ ఇవి, సరేనా? మీకు ఏం కావాలో ఇది తీసుకోండి అమ్మా. కొంతమందికి ఏమో ఈ పడవమ్మ నల్లయి ఎక్కువ కారం అని, ఇదేమో సరిపడా ఉంటుందన్నమాట కారం, తింటారు, బాగుంటుందమ్మా.
అవును, కారం ఎక్కువ ఉంటుంది కదా, చప్పగా చేసుకునే వాళ్ళకి అది సరిపోతుంది.
అది సంగతి. ఇంక బీట్రూట్ చెప్పనక్కర్లేదు, మంచిది. చాలా రకాలుగా వండుకోవచ్చు, చాలా రకాలు.
చెప్పాను కదా, అది స్వీట్ కానీ రైస్ కానీ ఇంకేదైనా చేసుకోవచ్చు.
మా దగ్గరకి అయితే చెట్లకి వేసుకోవడానికి తీసుకెళ్తారమ్మా. నేను దాని గురించి కూడా చెప్తాను. ముందైతే మీకు ఏం కూరగాయలు కావాలో చెప్పండి అమ్మా, ఒకసారి వేసేస్తాను.
అన్నీ బాగున్నాయి కానీ మీ బుట్టలు ఇంకా బాగున్నాయి.
మా పుట్టలు బాగున్నాయమ్మా, మీకు నచ్చినాయా? అయ్యో మీకు అన్ని రకాల సైజులు ఉన్నాయమ్మా, ఇంకా మీకు చూపిస్తానమ్మా.
అన్ని రకాల సైజులు ఉన్నాయి కదా.
ఇంకా
ఇదిగో చిన్న చిన్నవి, ఇదిగో చిన్ని బుట్ట దోసకాయ చూసారు ఎంత బుడ్డిగా ఎంత బుజ్జిగా బాగుందో.
చూడండి అమ్మా, చూడండి, బాగా నచ్చినాయమ్మా మీకు?
చాలా చిన్న చిన్నగా ఉన్నాయి.
బాగున్నాయమ్మా బాబోయ్, మరి నచ్చినాయమ్మా మీకు?
ఇదిగో అంటే ఏ సైజ్కి తగ్గట్టు ఆ సైజ్ చక్కగా నీట్గా, అంటే అన్ని మోడల్స్ అన్ని రకాల సైజులు ఉన్నాయి.
అన్ని మోడల్స్ అంటే గుర్తొచ్చిందమ్మా.
మీ దగ్గర ఇంకేమన్నా ఉన్నాయా?
ఉన్నాయమ్మా, ఇదిగోండమ్మా, మీరు మోడల్స్ సైజులు అన్నారు కదమ్మా, మరి చూపిస్తాను నేను, ఎందుకంటే నేను తెచ్చుకున్నాను, నాకు చాలా ఇష్టం అమ్మ ఇలాంటివి.
ఇదేదో బోట్ లాగా ఉంది.
ఇది బాగుందమ్మా, బోట్ లాగుందా?
బోట్ శ్రీశైలంలో బోట్ పడవలో ఎక్కెళ్తారు అలా ఉంది ఇది మోడల్.
బోట్ అంటే ఏంటి? అలాగుందా? కొంప తీసి వేసుకుని వెళ్తారేంటి మీరు?
నేను వెళ్ళను.
సరేనమ్మా చూపిస్తాను.
ఇది మూతనా లేకపోతే గంపనా?
మూతలాగా వాడుకుంటానమ్మా, మామూలు కూడా వాడతానమ్మా. చూడండి ఒకసారి ఇలాగా, ఇదిగో ఇలా మూత పెట్టేస్తానమ్మా కూరగాయల మీద, ఇలా వాడతానమ్మా.
ఓ
ఇదిగో చిన్నదమ్మా మూత, ఇది ఒక బుట్టమ్మ. ఇది మనం పూలకి, గుడికి, కూరగాయలకి, గుడికి వెళ్ళినప్పుడు అలా కూడా వాడతానమ్మా ఇది.
పూలకి బాగుంది, కూరగాయలకి, గుడికి.
ఇదిగోమ్మా ఇంకా ఈ మోడల్స్ అన్నీ చూడండి అమ్మా.
ఈ బుట్టలన్నీ ఎక్కడి నుంచి తీసుకొచ్చారమ్మా? రేట్ ఎంత?
రేటమ్మా ఎన్ని కలిపి చెప్పమంటారా, ఒకటి చెప్పమంటారా రేట్లు?
విడివిడిగానే చెప్పండి.
విడివిడిగా అంటేనమ్మా ఇదేమో 200కి ఇచ్చారమ్మా.
ఉమ్,
మనం బేరం ఆడితే ఒక 150కి ఇచ్చేసారమ్మా ఇది.
ఉమ్,
అలా మొత్తం మీద నేను చెప్పేస్తానమ్మా.
ఉమ్, ఉమ్.
ఒకసారి ఒక మాట్లాడుకొని కూర్చొని అల్లించుకున్నానమ్మా. మొత్తం నేను దగ్గరుండి అల్లిచ్చేసుకున్నానమ్మా.
ఓ దగ్గరుండాలి ఇచ్చుకున్నావా? అందుకే నా సైజులు అన్ని రకాలు వచ్చినాయి, చిన్న సైజు నుంచి.
ఇవన్నీ సైజులన్నీ నేను అల్లిచ్చేటప్పుడు వీడియో కూడా ఉంది, పెడతానమ్మా, మీరు చూడండి కావాలంటేనే.
ఉమ్,
మీకు కావాలంటే భరతనగర్ బ్రిడ్జి కింద, హైదరాబాదు భరతనగర్ బ్రిడ్జి కింద బుట్టలు అమ్ముతుంటారమ్మా.
ఉమ్, ఉమ్,
కూరగాయల మార్కెట్ ఉంటుంది. ఆ మార్కెట్లో పక్కకి వెళ్ళారంటేనమ్మా అక్కడ ఒక బుట్టలు అల్లే వాళ్ళు ఉంటారు, ఎప్పటికి ఉంటారమ్మా వాళ్ళు.
ఉమ్, ఉమ్,
వెళ్ళి మనకి ఏ సైజు కావాలో అల్లించుకోవాలమ్మా. ఇంతకన్నా పెద్ద సైజులు ఉంటాయి, ఈ ఒక్క సైజే ఉంటుంది వాళ్ళ దగ్గర రెడీగా.
ఉమ్, ఉమ్,
మనం ఏం చేయాలంటే ఇలా చెప్పి చేయించుకోవాలి. నేనేం చేశానంటే మన షాప్కి ఇవే సరిపోతాయి అని చెప్పి ఇదిగో ఈ సైజుల ప్రకారం కూర్చొని 2 రోజులు వెళ్ళి కూర్చొని అల్లించుకున్నాను.
ఉమ్. సైజుల ప్రకారం అల్లించుకున్నారా?
మొత్తం కలిపి 1500 పైన అయిందమ్మా. 2000 దాకా అయ్యాయి. పాపం తగ్గించారు నిజం చెప్పాలంటే, మంచోళ్ళమ్మ వాళ్ళు.
బాగా అల్లారు బుట్టలు కూడా చూస్తే తెలుస్తుంది.
బాగలరా? అందుకే మీకు అడ్రస్ చెబుతున్నాను, కావాలంటే తెచ్చుకోండి అమ్మ. పోయి హైదరాబాద్ భరతనగర్ బ్రిడ్జి కింద మార్కెట్లో అటు వెళ్తే రేట్ మార్కెట్లోకి వెళ్ళి అడిగితే ఎవరైనా చదువుతారు, మా కూరగాయలు అమ్ముకున్న వాళ్ళు కూడా చదువుతారు.
ఉమ్, ఉమ్.
ఈ పెద్ద పెద్దవి కూడా ఉంటాయి, కూరగాయలు అమ్ముకోవడానికే వాళ్ళు అల్లుతుంటారు. నేనేంటంటే మనకి ఇది చాలు కదా అని చెప్పి
ఇవి మనం భోజనాలు పెట్టేటప్పుడు రైస్ కింద కూడా పెడతారు కదా, పెద్ద పెద్దవి ఫంక్షన్స్కి అవన్నీ.
వాడతారు. అవునమ్మా, మీకు తెలుసు, మీకైతే అన్నీ తెలుసమ్మా. నేనేమనుకున్నాను కానీ మీకు కొన్ని తెలుసు, మీకు తెలిసినంత వరకు మీకు తెలుసు తెలియగానే మీకు దీంట్లో కొంచెం ఐడియా ఉందమ్మా.
<laughs> అందరికీ అన్నీ తెలియవు, కొన్ని తెలుసు. అంటే మనం చూస్తాం కదా, జల్లి బుట్టలాగా యూజ్ చేస్తారు.
మీకు నచ్చింది మరి. నచ్చినవి తెలుసుకోవటంలో తప్పే ఉందిలేమ్మా, మీకు నచ్చినవి కాబట్టి తెలుసుకుంటున్నారులే. కానీ అయ్యి బాబా మీ దగ్గర కూడా ఒకటి ఉంది కదమ్మా బుట్ట.
ఉమ్. ఇది నాకు మీలాగే తెలిసిన వాళ్ళు గిఫ్ట్ కింద ఇచ్చారు. రేట్ అడిగితే చెప్పలేదు, నాకు తెలీదు.
ఆహా, చెప్పలేదా? ఇదిగోండి మా దగ్గర కూడా ఉందండి ఒకటి చక్కగా.
ఇదే ఇట్లనే కూరగాయలకి గుడికి వెళ్ళేటప్పుడు ఇంకా పువ్వులు ఇలాంటివన్నీ పనికొస్తాయి కదా, అది బాగుంది.
బాగుందమ్మా, ఇది కూడా బాగుందమ్మా.
హ్యాండిల్ ఇదిగో హ్యాండిల్ వచ్చింది.
ఈసారి వెళ్ళినప్పుడు నేను కూడా ఇట్లా అంటే అల్లించుకుంటానమ్మా, బాగుంది.
హ్యాండిల్ వచ్చింది కదా, బాగుంటది ఇది.
అవును, ఇదైతే 250 అట్లా చెబుతారమ్మా నాకు తెలిసినంతవరకు. మీకు రేటు చెప్పలేదన్నారు కదా మీ ఫ్రెండ్, 250 అయిద్దమ్మా.
అవునా?
నేను మొత్తం మీద తీసుకున్నాను కాబట్టి నాకు కొంచెం తగ్గించారులేమ్మా.
250 ఉంటుందా? ఉమ్,
పాపం వాళ్ళది కూడా చాలా కష్టం అమ్మా అల్లాలంటే.
అవును, అల్లాలి కదా, అందులో వాళ్ళు చాలా కష్టపడి అల్లుతారు కాబట్టి.
సరే మరి అమ్మగారు మీరు ఎన్ని తీసుకుంటారమ్మా చెప్పండి?
నాకు టమాటాలు ఇవ్వు.
ఎన్ని కావాలమ్మా? తీసుకుపోయారు ఒక కిలో.
టమాటాలు
ఎన్ని కావాలమ్మా? ఒక కిలో తీసుకుపోయారు
మంచి మంచివి అయ్యి. ఈ రోజు వరకు కూరగాయలు ఇవ్వు చాలు, మళ్ళీ అయిపోతే.
ఈ రోజు వరకు అంటారేటమ్మా, ఒక కిలో కిలో వేసుకుపోయారు.
లేదు లేదు వద్దు, ఎందుకంటే నేను ఎప్పటికప్పుడు తీసుకొని ఎప్పటికప్పుడు వండేస్తేనే ఫ్రెష్గా ఉంటాయి కదా. నేను మళ్ళీ రేపు వస్తానులే.
ఫ్రెష్గా వాడతారా మీరు? మేము కూడా కూరగాయలు ఎప్పుడైతే తెస్తామమ్మా. నిన్న తెచ్చి రాత్రి తెచ్చి ఈ రోజు పొద్దుటే సర్దేశానమ్మా ఇవన్నీ.
ఆ, అదే రేపు తీసుకొస్తాను.
సర్లేమ్మా మీ ఇష్టం, రోజు వస్తారు కదా మీరు ఎలాగో, మీరు వేసుకోండి.
ఉమ్, ఉమ్.
మీరు ఏం కావాలో మీరు.
అన్నీ ఫ్రెష్గా ఉన్నాయమ్మా, వేసుకోండి మంచిగా బాగుంటాయమ్మా. ఈ టమాటాలు అయితే భలే ఉంటాయమ్మా అసలు.
నాటు టమాటాలు కదా, పుల్లగా ఉంటాయి, బాగుంటాయి.
రోజు ఒకటి తింటే రక్తం పట్టిద్దమ్మా, చాలా మంచిదమ్మా ఆరోగ్యానికి.
జ్యూస్ కూడా వేసుకొని తాగొచ్చు.
జ్యూస్ వేసుకుని తాగుతారమ్మా. బీట్రూట్ ఒకటి, క్యారెట్.
అరటికాయలు
అరటికాయలు కావాలమ్మా మీకు? ఎన్ని ఇమ్మంటారు?
ఇచ్చేయలే, ఫ్రై చేస్తే ఎంత కొంచెమే అవుతాయి కదా.
అవునా? అయ్యో తీసుకోండి అమ్మా. రోజు వస్తారు చక్కగా మీరు.
దొండకాయలు,
ఎంత బాగా మంచి మంచి కూరగాయలు, మంచి ఫ్రెష్ దొండకాయలు కూడా వేసుకుంటున్నారమ్మా. ఎందుకమ్మా?
దొండకాయ పచ్చడి చేయాలి.
పచ్చడి చేస్తారా? అదే రోటి పచ్చడి చేస్తారా?
ఇదేమో రోటి పచ్చడి లాగా, ఇదేమో ఫ్రై. కొన్ని వంకాయలు తీసుకొని పప్పు చేసేస్తా.
అయ్య బాబోయ్, భలే వండేస్తున్నారమ్మా చిన్నమ్మగారు మీరు.
<laughs>
బాగుందమ్మా. అయ్యో దొండకాయలు ఎక్కువ తీసేసుకుంటారనుకున్నా, పచ్చడి వరకు చాలా.
అది మమ్మీ చాలు, మళ్ళీ రేపు వస్తాను కదా, రేపు ఫ్రై ఇంకేదన్నా చేసుకుంటాం కదా, అప్పుడు వచ్చి మళ్ళీ తీసుకుంటాను.
సర్లేమ్మా, మీ ఇష్టంలేమ్మా. దోసకాయ ఇస్తారా?
ఆహా లేదు,
వేయరమ్మా? సరే అమ్మా.
అంటే అది మళ్ళీ వేరు వేరు పచ్చడి చేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు,
పచ్చిమిరపకాయలు తీసుకుంటారా? తీసుకోండి అమ్మా.
నాకు కరివేపాకు కొత్తిమీర కూడా కావాలి.
కరివేపాకు కొత్తిమీర కావాలమ్మా. అయ్య బాబా మీకన్నా ఎక్కువ ఏంటి? తీసుకోండి అమ్మా, తీసుకోండి, తీసుకోండి అమ్మా. తాజా తాజా కూరగాయలు ఉన్నాయి. సొరకాయ వద్దంటారా?
ఇది రేపు వస్తాను కదా మళ్ళీ.
పోన్లే అమ్మా, సొరకాయ వేరే వాళ్ళు తెమ్మంటే తెచ్చేయాలి కానీ.
<laughs> ఇది రేపు వస్తాను కదా మళ్ళీ నేను. రేపు వచ్చినప్పుడు రేపు ఏమి ఉండాలో అవి తీసుకుంటాం.
ఏమేమి తీసుకున్నారు ఈరోజు?
ఇదిగో టమాటాలు తీసుకున్నాను, దొండకాయలు కొన్ని, పచ్చిమిరపకాయలు కొన్ని, కరివేపాకు కొత్తిమీర, అరటికాయలు కొన్ని, అరటికాయలు 4 కొన్ని కాదు.
4 తీసుకున్నారమ్మా, 4 తీసేసుకున్నారు.
ఇదిగో వంకాయలు తీసుకుంటున్నా, పప్పు చేయాలి కదా, వంకాయ పప్పు
వంకాయ పప్పు చేస్తారమ్మా, బాగుంటుందమ్మా. నేను ఎప్పుడు వినలేదు వంకాయ పప్పు ఏంటి, చాలా బాగుంటుంది అంటారా?
చాలా బాగుంటుంది, ట్రై చేసి చూడు. మా నాన్న కూడా మొన్న ఒకసారి వండినప్పుడు వంకాయ పప్పు ఏంటమ్మా అన్నాడు.
ఇటు వచ్చినప్పుడు కొంచెం తెచ్చిస్తారా చిన్నమ్మాయి గారు? ఎలా ఉంటుందో చూస్తాను నేను కూడా.
శుభ్రంగా తెచ్చిస్తాను, అంతే కదా, తెచ్చిస్తానులే. ఇది మొన్న మా నాన్న కూడా వంకాయ పప్పు ఎట్లుంటదేమో అన్నాడు, కానీ తిన్నాక టేస్ట్ బాగుందని చెప్పాడు.
మీ బుట్ట భలే ఉందమ్మా, నిండిపోయింది.
బాగుందా? చాలు, ఈ పూట ఈ రోజుకి వచ్చేస్తాయి 3 రకాల కూరగాయలు కదా.
బాగుందమ్మా.
మళ్ళీ రేపు వచ్చి మళ్ళీ రేపు ఫ్రెష్గా తీసుకొని రేపు మళ్ళీ ఫ్రెష్గా వండేసుకోవడమే, అంతే.
వండేస్తారమ్మా. ఈ బుట్ట నిండా ఎట్టుకెళ్ళాలమ్మా మీరు ఎప్పుడైనా సరే వస్తే.
<laughs>
ఈసారి నేను తెచ్చిస్తానమ్మా మీకు గిఫ్ట్ కింద, సరేనంటారా?
సరే బుజ్జమ్మ, కూరగాయలు అంతా మొత్తం ఎంతైనా రేట్లు ఏంటి ఏం చెప్పలేదు.
ఎంతో కొంతలేమ్మా, మీరు రోజు వస్తారు, దాన్నే ఉందిలేమ్మా, ఎంతో కొంత ఇచ్చేయండి. రేపు వస్తారుగా, అప్పుడు ఇచ్చేద్దరులేండి.
లేదు లేదు, ఇంటికి వెళ్ళిన తర్వాత గూగుల్ పే చేస్తాను నీ నెంబర్కి, కానీ ఫస్ట్ ఎంత అయిందో చెప్పు.
బాబాయ్ గూగుల్ పేలా నాకు తెలీదమ్మా ఇవన్నీ, రేపు వచ్చినప్పుడు ఇద్దరులే, నాకేం తెలీదమ్మా గూగుల్ పేలు.
ఎందుకంటే ఎవ్వరు పోనీ ఎంత అయిందో చెప్పు, ఎందుకంటే ఎవరి కష్టాన్ని ఉంచుకోకూడదు కదా.
అయ్యో పర్లేదులేమ్మా, మీదేముంది, రోజు వస్తారు, ఎంత కొంత ఇచ్చేయండి, ఏం కాదు, రేపు వస్తారు కదా ఎలాగూ.
రేపటిది రేపే, ఇప్పటిది ఎంత అయిందో చెప్పు. రేపటిది ఇప్పటిది కలిపి కావాలంటే రేపన్ని ఇస్తాను నేను. కష్టాన్ని మాత్రం ఉంచుకోకూడదు, ఎందుకంటే వీళ్ళు ఎంత కష్టపడి రైతులు ఎంత కష్టపడి ఇది చేసి అది చేసి పెంచుతారో, అంత పండిస్తారు. అసలు మనం ఒక్క రూపాయి కూడా ఉంచుకోవద్దు.
పోన్లేమ్మా, మా కష్టాన్ని మీరు గుర్తించారు అంతే చాలు. ఏం కాదులేమ్మా, అందరూ అలా ఆలోచిస్తే మాకు కూడా బాగుండదమ్మా. పొద్దు నుంచి సాయంత్రం దాకా అలా పొలంలో పని చేసుకుని ఎన్ని కోసుకొచ్చి.
మరి ఇవి రావాలి మన దగ్గరికి, మనం తినాలంటే రైతులు ఎండ వాన చలి ఏం లేకుండా ఎంత కష్టపడితేనో మన నోటి వరకు వస్తాయి. ఆ విలువ, తిండి విలువ తెలిసిన వాళ్ళు ఎవ్వరు వేస్ట్ చేయరు. ఈవెన్ నేను మా ఇంట్లో ఫుడ్ మిగిలిపోయినా పడేయను, ఎవరికైనా పెట్టనైనా పెడతా, లేకపోతే డాగ్స్కి కానీ పిట్టలకి కానీ ఏదో ఒక దానికి పెడతాను తప్ప అస్సలు వేస్ట్ చేయను.
పోన్లేమ్మా కష్టాన్ని.
అందుకే ఎప్పటికైనా సరే మనం ఎంత తింటామో మన ప్లేట్లో కూడా మనం అంతే పెట్టుకొని తినాలి తప్ప మళ్ళీ ఇంత ఇంత పెట్టేసుకొని ఈవెన్ ఫంక్షన్స్కి వెళ్ళినా మన ఇంట్లో అయినా ఎక్కడైనా సరే, నేను రెగ్యులర్గా జనరల్గా అందరి కోసమనే చెప్తున్నాను, నేను కూడా అదే ఫాలో అవుతాను.
ఉమ్, ఉమ్.
అందుకే మనం ఎంత తినగలుగుతాం అంతే పెట్టుకోవాలి. మళ్ళీ కావాలంటే సెకండ్ టైం థర్డ్ టైం పెట్టుకోవచ్చు, కానీ ఎక్కువ ఎక్కువ పెట్టుకొని మిగిలిపోతే వేస్ట్ చేస్తే ఆ ఫుడ్ లేక ఎంత మంది విలవిలలాడిపోతున్నారు.
మీకు మాత్రం బాగా విలువ తెలుసు అమ్మాయి గారు. నేనేమనుకున్నాను కానీ రోజు వస్తుంటే బాగా చెప్పారమ్మా ఈరోజు నిజంగా.
కొంచెం కొంచెమే చేసుకోవాలి. వంటలు కూడా ఎందుకు ఇంత కొద్ది కొద్దిగా చేసుకున్నా మళ్ళీ ఎప్పటికప్పుడు ఫ్రెష్గా వండుకోవచ్చు కదా.
నేను అలా చేయనమ్మా, నాకు తెలియక ఇంతంత వండేస్తానమ్మా. సాయంత్రానికి కూడా షాప్లో కూర్చొని కూరగాయల షాప్కి వెళ్ళి మళ్ళీ మళ్ళీ పొలానికి వెళ్ళి అన్నీ చేసుకోవాలి కదమ్మా. అందుకని నాకు ఒక్కసారే వండేసుకుని మీరు పూట పూట వండుకుంటారా?
అది వేరులే. వంట ఎంతసేపు అవుతుంది? ఎప్పుడైనా బయటికి వెళ్ళేది ఉంటే నేను ఒక పూటే చేస్తాను.
ఉమ్,
ఎప్పుడన్నా ఇంట్లో ఉంటే మాత్రం రెండు పూటలు ఏదైనా కొంచెం కొంచెం వండుకుని, అంటే మనం వేస్ట్ చెయ్యము, ఏం చెయ్యము.
ఉమ్, ఉమ్,
ఎప్పటికప్పుడు మనకు కూడా డిఫరెంట్ వెరైటీస్ తిన్నట్టు ఉంటుంది.
ఉమ్,
ఎప్పటి కూరగాయలు అప్పుడు ఫ్రెష్గా అయిపోతుంటాయి, చక్కగా ఫుడ్ కూడా వేస్ట్ అవ్వదు కదా.
ఉమ్. ఎంత కొంత ఇచ్చేయండి అమ్మా, 40 రూపాయలు ఇచ్చేయండి అన్నిటి కలిపి, ఏం కాదు కానీ.
ఇవా?
చాలేమ్మా, 40 రూపాయలు చాలే కానీ.
ఉమ్,
ఆ, తీసుకున్నారు కదా, ఇంకా ఇప్పుడు వంట చేస్తారు వెళ్ళి, టైం అవుతుందా?
ఉమ్. చెయ్యాలి చెయ్యాలి, లేట్ అవుతుంది.
సరే అమ్మా. రోజు వచ్చిన రోజల్లా కాసేపు కూర్చొని మాట్లాడతారు.
<chuckles>
మీలాగే మాకు కూడా ఒక అమ్మాయి గారు ఉందమ్మా మా ఇంట్లో, మా పాప, మా అమ్మాయి.
మీ అమ్మాయికి వంటొచ్చా?
మా అమ్మాయికి వంటొచ్చమ్మా, అయ్యో బాగా చేస్తుందమ్మా బిర్యానీ.
చేస్తుందా? <laughs>
ఆ, బాగా చేస్తుందమ్మా, అసలు బాగుంటుందమ్మా నిజంగా. నాకే చెప్పాలంటే తక్కువ అనుకోవాలి, మా అమ్మాయి భలే వచ్చమ్మా, అన్నీ నేర్పించేసానమ్మా, నేను మర్చిపోయాను.
<laughs> నువ్వు నేర్పించి నువ్వు మర్చిపోయావా?
అవునమ్మా, నేను మా అమ్మాయికి నేర్పించాను. నేను ఈ పనిలో పడ్డాను కదమ్మా, మరి చేయటం మర్చిపోయాను.
ఆ,
మళ్ళీ నేను మా అమ్మాయి దగ్గర నేర్చుకోవాలి మళ్ళీ ఎప్పుడన్నా కావాలంటేనే.
బాగా చేస్తుందా?
ఏం చేస్తా, బాగా చేస్తుందమ్మా. కోడి బిర్యానీ.
ఏం బిర్యానీ?
కోడి బిర్యానీ అమ్మా.
ఓ చికెన్ బిర్యానీయా?
ఆ, చికెన్ బిర్యానీ అంటారా, కోడి బిర్యానీ అంటామమ్మా మేము.
ఓకే. కోడి మాంసమా ఏదో అంటారు కదా సంథింగ్.
ఆ. ఆ, బాగా చేస్తుందమ్మా మా అమ్మాయి మాత్రం బాగా చేస్తుంది. మీరు తింటారో లేదో, మేము ఇస్తే లేకపోతే తెచ్చిచ్చేది.
అలా ఏం లేదు, ఫుడ్ ఎవరైనా సరే కాదు అనకూడదు.
ఇస్తే తింటారా? సరేనమ్మా, ఈసారి మా అమ్మాయి చేసినప్పుడు మీకు బిర్యానీ ఇస్తాను, పట్టుకెళ్ళండి.
సరే.
సరేనా? సరేనమ్మా.
ఇంతకు చాలాసేపు మాట్లాడుకున్నాం కానీ బుజ్జమ్మ ఎంత అయిందో చెప్పు, మళ్ళీ నేను గబగబా ఇంటికి వెళ్ళి వంట చేసుకోవాలి.
పర్లేదులేమ్మా చిన్నమ్మాయి గారు, రేపు ఇద్దరులే.
లేదు లేదమ్మా తీసుకో, ఇదిగో.
ఏంటిది 500 నోట? అయ్య బాబోయ్, వద్దమ్మా నా దగ్గర చిల్లర లేదు. పొద్దుటే లేదులేమ్మా మీరే ఉంచుకోండి, అలా కుదరదులేమ్మా.
రేపు వస్తాను కదా, రేపు ఇద్దులే చిల్లరా.
మరి 500 నోటు తీసుకో, నా దగ్గర చిల్లర లేదమ్మా, రేపు తీసుకుంటానులేమ్మా, ఏం కాదు.
మరి నాకు లేట్ అయిపోతుంది ఇట్లా
పొద్దుటే మీరే వచ్చారు, నా దగ్గర ఎక్కడదమ్మా అసలు బేరం కాలేదు ఫస్ట్.
సరే పోనీ ఇవన్నీ ఉంచుకో, ఈ చేంజ్ అన్ని ఉంచుకో, నేను రేపు వచ్చినప్పుడు అవి ఇవి అన్ని కల్పిస్తాను.
ఏదమ్మా
అసలు ఉత్తిగా వెళ్ళలేం కదా,
ఎందుకమ్మా బోండి బేరం అని ఇస్తున్నారా? పోన్లేమ్మా, అందరు బాగుండాలనుకుంటున్నారు, చల్లగా ఉండాలి మీరు, మీ కుటుంబం అంతా ఉంచుకోకూడదు.
అంతే ఎవరి కష్టాన్ని ఉత్తిగా ఉంచుకోకూడదు.
ఇదిగో అమ్మాయి గారు చిల్లర ఇచ్చి వెళ్తున్నారు, బోండి బేరం అని ఇస్తున్నారు.
నన్ను వచ్చినప్పుడు చిల్లర లేవంటున్నావా అని
బోండి బేరం అంటే గుర్తొచ్చింది. స్రవంతి, ఈ స్క్రిప్ట్ అయిపోయిందండి ఇక్కడికి, మీరు ఏమనుకోవద్దు, మేము సరదాగా చేసాము. నాకు రాజమండ్రి సైడ్ యాస అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. మా అమ్మాయితో కూడా మాట్లాడుతుంటాను రోజు నేను, నాకు చాలా ఇష్టం.
మమ్మీ బాబా అన్నట్టు అది
రూపాయి అంటే గుర్తొచ్చింది, చిల్లర ఇస్తే. చిన్నప్పుడు మా పాప ఇలా చిన్న గంపలు ఉండే, నాకు ఈ గంపలు అంటే ఎందుకో ఫస్ట్ నుంచి చాలా ఇష్టం, తెచ్చుకుంటాను మామూలుగా ఇంట్లో వాడుకోవడానికి కూడా, ఇలా కూరగాయలు చేసుకోవడానికి.
చాలా ఇష్టం మమ్మీ.
ప్లాస్టిక్లు అవన్నీ వేస్తే బాగుండదు కదా అని చెప్పి ఎక్కువ శాతం ఇవి కూడా ఉండేవి మా ఇంట్లో మా పిల్లలు చిన్నప్పటి నుంచి.
అవును.
అయితే నేనేం చేసేదాన్ని అంటే ఇలాగే మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తెచ్చేదాన్ని కదా అప్పుడు. ఎక్కడ మెహదీపట్నం గుడిమల్కాపూర్ వెళ్ళి తెచ్చేవాళ్ళం అనమాట. అయితే కూరగాయలు తేగానే సర్దుతుంటే మా పాప గంప తెచ్చుకొని అదొకటి అదొకటి అదొకటి, చిన్నదానే తెలుసా నువ్వు, నడకొస్తుంది అప్పుడే నీకు తెలీదా?
నాకు అసలు తెలియదు, మా అమ్మ చెప్తుంటది.
నీకు తెలియదు, మన చుట్టాలు కూడా గుర్తు చేస్తారు వాళ్ళు చూస్తే ఇప్పుడు ఈ వీడియో వాళ్ళు కూడా నిజంగా గుర్తు వస్తుంది వాళ్ళకి కూడా. అయితే ఏం జరిగిందో చెప్పనా, ఈ గంపలో అదొక కూరగాయ అదొక కూరగాయ వేసుకునేదానివి, వచ్చి కూర్చొని ఆడుకుంటూ కూరగాయలతోటి నేను సర్దుకుంటుంటే ఆడుకుంటూ సర్దుకుంటే ఏం చేస్తాను తెలుసా, నెత్తి మీద పెట్టుకుని కూరగాయలమ్మ కూరగాయలు అనేదానివి. నేనే ఊరికే వండుకుంటూ సరదాగా ఏమన్నదాన్ని తెలుసా, అమ్మ కూరగాయలు ఎంతమ్మా అంటే రూపాయి అంటే ఏదైనా రూపాయేనంట.
ఏదైనా రూపాయలేనా?
భలే నవ్వుకునేవాళ్ళం. అది ఇంక ఊరికి వెళ్తే చుట్టాలు కూడా నీతో అట్లా ఆట ఆడుకుంటూ ఉండేవాళ్ళు సరదాగా, అంత బాగుంది.
చిన్నపిల్లలు ఎవరైనా అలానే బిహేవ్ చేస్తారు కదా. అదేంటంటే ఆ ఏజ్ లో తెలియని మెమోరీస్. ఇలా పేరెంట్స్ ఇప్పుడంటే యూట్యూబ్ ఛానల్స్ అన్ని రికార్డ్ చేసి వీడియో చేసి పిల్లలకి చూపిస్తున్నారు.
అవును. అవును. అప్పుడు తెలీదు.
అప్పట్లో ఏంటంటే మెమోరీస్, బట్ ఆ లైఫే బాగుంటది ఎప్పుడైనా.
<laughs> అందుకే అందుకే నీకు ఆ మెమొరీ గుర్తుంటదని నీకిప్పుడు చెప్పడం. ఇప్పటిదాకా చెప్పలేదు కదా నీకు. సందర్భం వచ్చిందని చెప్తున్నాను. అలా ఉండేది. భలే ఉండేది. అసలు మంచిగా అనిపించేదనమాట అప్పుడు. అట్లా చేసేదండి మా పాప. ఇప్పుడైతే సూపర్‌గా చేస్తది వంట. నిజంగా అప్పటి నుంచే తనకి ఎందుకో తెలీదు. ఆ కూరగాయలన్నీ చక్కగా అట్లా పెట్టుకొని ఒక్కొక్కటి కూరగాయ తీసుకొని అలా ఓకేనండి.
బాయ్.
బాయ్.
యాక్చువల్ నిజంగానే లేట్ అయిపోతుంది వంటకి.
<laughs> నిజంగానే లేట్ అవుతుందంట మా అమ్మాయికి వంటకి. సరే, ఈ వీడియో ఇక్కడితో ఆపేద్దాం. ఇంకా మీ బుజ్జమ్మ. Thank you అందరికీ, మీ అందరికీ నాకు మంచి మంచి సబ్స్క్రైబర్లందరికీ చాలా చాలా thanks అండి. ఆ ఛానల్లో కానీ ఈ ఛానల్లో కానీ ఇంకా ఎక్కువగా ఉంటుంది కాబట్టి వీడియో ట్రై చేసాము. చాలా హ్యాపీగా ఉంది ఈరోజు, ఎందుకో తెలీదు.
రేపు మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం.
మీ చిన్ననాటి జ్ఞాపకాలు మరొక వీడియోలో మంచి వీడియోలో కలుద్దాం. మీ ఆదరణను బట్టి నేను ఇలా చిన్న చిన్న స్క్రిప్ట్లు చేయడానికి ట్రై చేస్తాను అంతే. కూరగాయలు అమ్ముకునేవాళ్ళు కదా అని తక్కువగా చూపు చూడొద్దండి. వాళ్ళు లేకపోతే మనం లేవు, రైతులు లేకపోతే పాపం ఎంతో కష్టపడి పొలంలో ఎండకి ఎండిపోయి తీసుకొచ్చి పాపం వాళ్ళు తిని తినక అలా చేసి మనకి ఇలా అయితే అందిస్తారనమాట అన్నీ.
అంటే 10 రూపాయలు చెప్తే 9 రూపాయలకి ఇస్తారా ఇలా అనకుండా చక్కగా వాళ్ళకి ఎంత చెప్తే అంత, ఎక్కువ ఇవ్వద్దు తక్కువ ఇవ్వద్దు, అలా వాళ్ళు ఎంత చెప్తే అంత ఇచ్చి మనం తెచ్చుకుంటే వాళ్ళకి ఒక కష్టపడ్డందుకు ఫలితం అయితే దక్కిద్ది. నాకు ఎందుకో అలా ఇష్టం, చెప్పాలనుకున్నాను, చెప్పాను అంతే. మరొక వీడియోలో కలుద్దాం. మీ బుజ్జమ్మ. నమస్తే అండి అందరికీ. బాయ్.
బాయ్.